Hi friends, hi hi అందరికీ good morning. Welcome to my channel. నేను కొత్తగా ఛానల్ క్రియేట్ చేశాను. ఎందు గురించి అంటే కొత్త యూట్యూబ్ క్రియేటర్స్ కోసం ఛానల్ని క్రియేట్ చేశాను. వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయి, అందుకోసమని క్రియేట్ చేశాను. ఎవరైనా మీ ఛానల్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు తర్వాత వీడియోలో కూడా నా ఇన్స్టా ఐడి కూడా ఇస్తాను, దానిలో నాకు మెసేజ్ చేయండి, నేను మీరు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి, నాకు తెలిసిన కాడికి నేను చెప్తాను. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఛానల్ గురించి ప్రాబ్లం ఉంటే, ఈ రోజుల్లో చాలామంది యూట్యూబర్స్ చాలామంది ఛానల్స్ పెడుతున్నారు, కానీ వాళ్ళకి ఏమీ అర్థం కావడం లేదు. చాలా ఏమంటే ఏమీ అర్థం కావడం లేదు, అయితే వెళ్ళిపోతున్నాయి ఛానళ్ళన్నీ వెళ్ళిపోతున్నాయి. అందు గురించని నేను కొత్తగా ఛానల్ క్రియేట్ చేశాను, వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేద్దామని అలాగని ఛానల్ క్రియేట్ చేశాను. Thank you అండి, thank you. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు నా ఇన్స్టా ఐడి కూడా ఇస్తాను, పోస్ట్లో క్రియేట్ చేస్తాను, నా ఇన్స్టా ఐడి పోస్ట్లో క్రియేట్ చేస్తాను. ఓకేనా friends, thank you, bye bye.